Hey guys, good morning. మీరు మార్నింగ్ చూస్తున్నట్టయితే గుడ్ మార్నింగ్, ఆఫ్టర్నూన్ చూస్తే గుడ్ ఆఫ్టర్నూన్, ఈవినింగ్ చూస్తే గుడ్ ఈవినింగ్, నైట్ చూస్తే good night. So this the vlog a day before my birthday. So previous వ్లాగ్లో చూసారు కదా, మేము తిరుపతికి వచ్చాం చందు వాళ్ళ అక్క కూతురి ఓనీ ఫంక్షన్కి. సో ఇంకా నైట్ ఇక్కడే స్టే చేసామన్నమాట. సో నేను విద్య ఇప్పుడు రెడీ అయిపోయాం. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి మళ్ళీ మదనపల్లికి రిటర్న్ అయిపోవాలి. సో చూడండి, ఇక్కడ విద్య కూడా రెడీ అయిపోయి వెయిట్ చేస్తూ ఉన్నాడు. నీ వీడియో తీయడం కంప్లీట్ అయిపోతే వెళ్ళిపోదామని చెప్పి చెప్తూ ఉన్నాడు అనమాట అప్పటి నుండి. సో నా డే, I mean నా బర్త్డే ముందు రోజు ఎప్పుడూ ట్రావెలింగ్లోనే ఉంటాను నేను. లాస్ట్ ఇయర్ కూడా అలానే జరిగింది. పీలేరుకి వెళ్ళాం మేము చందు వాళ్ళ ఇంటికి. ఇంకా ఈ ఇయర్ ఏమో చందు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి తిరుపతికి వచ్చాము. సో ఇంకా డే మొత్తం ఏమేమి జరుగుతుందో మీతో షేర్ చేస్తాను. Stay tuned.
ఇంకా ఫంక్షన్కి వచ్చిన రిలేటివ్స్ అందరికీ కూడా ఆ ఫంక్షన్ హాల్లోనే రూమ్స్ ఉంటే హోటల్ రూమ్స్ బుక్ చేసేసారు. ఇంకా చందు, చిట్టమ్మ పిన్ని అండ్ బాబు వచ్చి అక్క వాళ్ళతోనే ఉన్నిన్నారు. సమ్ వర్క్స్, ఫార్మాలిటీస్ అవన్నీ ఉంటాయి కదా, కాబట్టి అక్కడే ఉన్నిన్నారు వాళ్ళు. ఇంకా నేను విద్య మాత్రం నైట్ ఇక్కడ స్టే చేసి ఇంకా మార్నింగ్ మళ్ళీ ఇంటికి వెళ్తున్నాము. హాఫ్ సారీ ఫంక్షన్ వీడియోని ఇంకా ఎవరైనా చూడకపోతే ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేసేయండి. సో నేను విద్య ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడికి వచ్చేసాము. వచ్చేసరికి మా పార్థు ఏమో ఏడుస్తూ ఉండిన్నాడు. మమ్మల్ని చూసి ఇంకా కొద్దిసేపు నవ్వాడు, తర్వాత మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు. ఏమి అంటే వాడికి నిద్ర లేకనో అన్కంఫర్టబుల్గా ఉండో ఏదో సంథింగ్ జరుగుతూ ఉన్నింది వాడికి. ఇంకా మేము వచ్చి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తూ ఉన్నాము. చపాతీ, చికెన్ అండ్ మటన్ అనమాట. సో చందు అండ్ పిన్ని వాళ్ళు ఆల్రెడీ తినేశారంట మేము రాకముందే. ఇంకా మీరు వెళ్ళి తినేస్తే వెళ్ళిపోవడమే అని చెప్పి చెప్పారు. అంతలో మా పార్థుకి స్నానం చేపించేస్తాం, మీరు వెళ్ళి తినేయండి అని చెప్పి చెప్పారు. సో మేము తినొచ్చేసాం. ఇంకా అందరం రెడీ అనమాట. సో అక్క ఇక్కడ ఫుల్ డిస్కషన్లో ఉంది. దేని గురించి అంటే ఆ రోజే కదా ఎలక్షన్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి, రిజల్ట్స్ వచ్చాయి. సో దాని గురించి బాబాయ్ వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉండింది. మీ పార్టీ గెలుస్తుందా, మా పార్టీ గెలుస్తుందా, అలా ఇలా ఏదో సంథింగ్ ఎలక్షన్స్ గురించి ఉంటాయి కదా, అలా మాట్లాడుకుంటూ పార్టీ అడుగుతూ ఉన్నిందనమాట బాబాయిని. సరే ఇస్తాలేమ్మా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటూ నిన్నారు. సో లగేజ్ మొత్తం ప్యాక్ అయిపోయింది. ఇంకా బయలుదేరడానికి కిందకు వచ్చేసాం. ఆ 3 ఫ్లోర్స్ ఉన్నాయన్నమాట. అక్క వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటారు. సో ఆ లగేజ్ మొత్తం తీసుకొని కిందకు వచ్చేసరికి ఫుల్ అలసిపోయామన్నమాట. వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంది, రావడానికి ఇబ్బందిగా ఉంది. అంటే స్టెప్స్ కొంచెం హైట్గా ఉన్నాయి, అందుకే కొంచెం కాళ్ళు నొప్పులుగా కూడా అనిపించాయి మా అందరికీ. సో అందరం రెడీ అయిపోయాం. ఇంకా మా పార్థు కూడా రెడీ అయిపోయాడు చూసారా, కార్లో కూర్చొని. ఇంకా పిన్ని, అక్క, చందు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. అండ్ అంతేకాకుండా చందు వాళ్ళ అన్నయ్యకి కూడా కాల్ చేశారు. అన్నయ్య వచ్చి పవన్ కళ్యాణ్ గ్రేటెస్ట్ ఫ్యాన్ అంట. సో పార్టీ అడుగుతూ ఉండిన్నారు. అప్పటికి ఇంకా రిజల్ట్ ఏమీ రాలేదు. మార్నింగే కదా, జస్ట్ అప్పుడప్పుడే న్యూస్ తెలుస్తూ ఉండింది. ఇంకేం విన్ అయిపోతారులే అది ఇది అని చెప్పేసి అన్నయ్యని పార్టీ అడుగుతూ ఉండినారు వాళ్ళు. అరౌండ్ 10:30కి అలా బయలుదేరుతూ ఉన్నాం మేము. అప్పుడప్పుడే ఇంకా రిజల్ట్స్ కొంచెం కొంచెం తెలుస్తూ ఉన్నాయి కదా. సో కర్ఫ్యూ స్టార్ట్ అయిపోతుంది, 144 సెక్షన్ పెట్టారు కదా అన్ని సిటీస్లో. సో ఫాస్ట్గా వెళ్ళిపోవాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయి మార్నింగే వెళ్ళిపోతున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే పిన్ని మేము పడుకొని ఉంటే మార్నింగ్ 6కే కాల్ చేసింది. ఎందుకు అంటే మళ్ళీ 144 సెక్షన్ పెట్టేస్తారు, మనల్ని వెళ్ళనివ్వరు, మార్నింగ్ 6కే లేచి వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ చేసింది. అలా ఏముండదులే అని చెప్పేసి అక్క వాళ్ళు ఆపేశారు.
కిందకి కిందకి వీడియో.
ఇంకా వచ్చే దారిలో ఘాట్ రోడ్లో ఇలా మంకీస్ కనిపిస్తే వాటికి బనానాస్ వేస్తూ ఉన్నాము.
సరే పద పద.
మనం వెళ్ళిపోతే తింటాయి.
దొరికినాటి తీసుకునేది. ఈడే ఏంది నిప్పంటుంది.
అయిపోయినాయా పిన్ని?
ఏడున్నా ఇంకా ఆడే
వదినా నీ వెనకల.
వేసేసాయి అయితే.
కింద ఉన్నాయి ఇట్లే. పాండి పాండి విద్య. అది చూడు, చెట్టు ఎక్కి తినేసి కొమ్మ కూర్చోండి. పైన కొమ్మలో చూడు, ఆడ లేవు.
ఇంకా ఉంటే వేసాయి పిన్ని. లేవా?
మంచిగా ఉండేటి కొన్ని పెట్టిన ఆడ చూడు. కొమ్మలో ఉంది చూడు అది.
అవునే.
అది చూడు,
బాయ్ విద్యా.
అది చూడు, అది.
పాపం అవి అదే తినేసిపోయింది వాటికి కన్నా.
అది దానికి భయం ఏమో అవి వాటి.
ఫంక్షన్లో బనానాస్ అన్నీ మిగిలిపోతూ ఉంటాయి కదా, అవన్నీ వేస్ట్ చేయడం పడేయడం ఎందుకు అని చెప్పేసి అక్క పంపించింది. వెళ్తూ వెళ్తూ దారిలో మంకీస్ ఉంటాయి కదా, వాటికి వేసేయండి అవి తినేస్తాయి అని చెప్పి అందుకే తెచ్చి వేసేసాం.
పడిపోతా.
దిష్టి చుక్కలా ఇవే?
మాకేం తెలియదు, కనపడకుండా ఉండే చోటు పెట్టింది. మాకు ఇంకా చెవు చెవు కింద, చెవు కింద ఉంది,
ఈడ ఈడుంది విద్యాకి.
అది కూడా దిష్టి చుక్కే.
అయ్యో
సెల్ తీసుకో ప్రస్తుతం చూపి విద్య.
ఈ పక్క ఉంది,
అది ఈ బాబు చిన్న
ఉండండి, నేను చూపిస్తా.
పట్ట
కనపడదా నీకు? రైట్ సైడ్ ఉంది. అయ్యా ఎట్లా డ్రైవింగ్ చేయలేదు.
వాడికి ఐలైనర్తో పెట్టినావా?
నిన్న పెట్టింది కూడా దాంతోనే కాటుకు తేడా.
ఇంక ఇక్కడ ఏం జరిగింది అంటే మా పార్థుకి మార్నింగ్ బొట్టు పెట్టలేదు స్నానం చేసిన తర్వాత. సో పిన్ని అరుస్తూ ఉండింది చందుని, బొట్టు పెట్టు దిష్టి తగలకుండా అని చెప్పి. సో కార్లో వాడు పడుకొని ఉంటే బొట్టు పెట్టి వాడికి మళ్ళీ నాకు అండ్ విద్యాకు కూడా పూసేసింది చందు. సో అందుకే ఇంకా అలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చేసాం. పీలేరుకి ఇంకా కొంచెం దూరంలో ఉన్నాము అనంగా మళ్ళీ కార్ ట్రబుల్ ఇచ్చింది. మేము తిరుపతికి వెళ్ళేటప్పుడు కూడా కార్ ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ ఇక్కడ కూడా కార్ ప్రాబ్లం వచ్చిందనమాట. సో ఆ కార్ని ఒక 2 మంత్స్ ముందే వీళ్ళు సర్వీసింగ్కి ఇచ్చారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఏ టైంలో స్టార్ట్ అయ్యామో ఏమైందో మాకు అస్సలు తెలియదు. అడుగడుగునా ప్రాబ్లమ్సే అన్నమాట మాకు. ఇంకా పీలేరు నుండి పిన్నిని డ్రాప్ చేయడానికి ఇంటి దగ్గరకు వచ్చాం. పీలేరులో కొంచెం రిపేర్ చేయించామన్నమాట.
సో ఏవో కొన్ని తెలిసినవన్నీ చేసాము. ఇంకా వెళ్ళిపోవచ్చులే అనుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఆయిల్ ఏదో లీక్ అవుతూ ఉండింది. సో పాపం విద్య ఫుల్ టెన్షన్ పడిపోతూ ఉన్నాడు, ఏమైందో ఏమో అని చెప్పేసి అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నాడు. మదనపల్లి దాకా వెళ్ళాలి కదా, వెళ్ళిపోతే అక్కడ రిపేర్ చేయించవచ్చు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాం.
అబ్బా, తాగు, అది థమ్స్అప్ తాగు. నిమ్మకాయ చక్కెర నీళ్ళు ఇచ్చేదా?
ఏం వద్దుతా.
పిన్ని ఇంకా అడుగుతానే ఉంటుంది.
నువ్వు కూడా కూర్చోవాలి.
ఏయ్, భలే పడతా నువ్వు.
ఆ.
చుట్టవాడు మెల్లిమెల్లిగా.
చూడు. ఆ?
ఏయ్.
సో ఇంట్లో చూసారా మా పార్థు ఎంత అల్లరి చేస్తున్నాడో. వాడిని ఫుల్ నవ్విస్తూ ఉండాలంట, ఆడిపిస్తూనే ఉండాలంట. ఈ మధ్య భలే అత అయిపోతున్నాడు మా పార్థు. సో సర్లే అని చెప్పేసి పిన్నిని అక్కడ డ్రాప్ చేసేసి ఇంకా కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసాము. నెక్స్ట్ ఇంకా మదనపల్లికి వెళ్ళిపోదామని చెప్పేసి బయలుదేరుతున్నాం. మదనపల్లిలో తెలిసిన ఒక uncle, I mean car repair చేసే మెకానిక్ ఉంటారు కదా, వాళ్ళు కాల్ చేశారు విద్యాకి, మదనపల్లి దాకా వచ్చేసేయండి, మేము ఇక్కడ అన్నీ రిపేర్ చేసి చేస్తాము, అన్నీ చెక్ చేసి అని చెప్పి. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఒక మెకానిక్ షాప్ కనిపిస్తే అక్కడ స్టాప్ చేశాడు విద్య. ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేసుకొని వెళ్దాము అన్నట్టు. ఇంకా పీలేరులో అలా రిపేర్ చేపిస్తూ ఉంటే ఫుల్ వర్షం పడుతూ ఉన్నింది. పీలేరు అలా క్రాస్ చేసామో లేదో వర్షం మొత్తం తగ్గిపోయింది. ఎలాగో అలాగో ఫైనలీ స్లోగా ఇంటికైతే వచ్చేసాము. విద్య కార్ తీసుకొని రిపేర్ చేయించడానికి వెళ్ళిపోయాడు. ఇంకా నేను చందు మాత్రం బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని తినేసాము. ఆఫ్టర్నూన్ మేము లంచ్ ఏం చేయలేదు కదా, ఈవినింగ్ 4:30కి తిన్నామన్నమాట. ఇంకా ఫంక్షన్లో స్వీట్స్ అన్నీ అక్క పంపించింది కొన్ని కొన్ని. సో అవన్నీ సపరేట్ చేసి ఎత్తిపెడుతూ ఉన్నింది చందు. ఇంతకీ కార్ ప్రాబ్లం ఏంటో చెప్పలేదు కదా. వెళ్ళేటప్పుడేమో కార్ కీ ఉంటుంది కదా, అది సెన్సార్ ప్రాబ్లం వచ్చేసి కార్ స్టాప్ అయిపోయింది. ఇంకా వచ్చేటప్పుడేమో బ్రేక్ లూజ్ అయిపోయిందంట. బ్రేక్ పడకుంటే కష్టం కదా డ్రైవింగ్, అదేదో కొంచెం రిపేర్ చేసుకొని మదనపల్లి దాకా అయితే వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ చందు స్వీట్స్ అన్నీ ఎత్తిపెట్టేసింది, బట్టలన్నీ తీసేసాము. సో మొత్తం అన్నీ కొంచెం సర్ది పెట్టేసుకున్నాము. తర్వాత గ్రీన్ టీ తాగుదాం అనిపించింది, హెడేక్గా ఉండింది, మిల్క్ లేవు అప్పుడు ఇంట్లో, అందుకే ఇంకా గ్రీన్ టీ తాగుతూ ఉన్నాము. సో నాకైతే అలవాటు గ్రీన్ టీ తాగడం, చందుకి అస్సలు అలవాటు లేదు. హెడేక్ అంటూ ఉంటే ఉన్నీలే తాగు ఒకసారి బాగుంటుంది అని చెప్పేసి చందుకి ఇచ్చాను. నాకు కొంచెం చాలు అని చెప్తే ఒక చిన్న కప్లో వేసి ఇచ్చాను చందుకి. ఇంకా అలా టీ తాగుతూ, I mean green tea తాగుతూ ఇద్దరం ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది కదా, సో అలా న్యూస్ చూస్తూ ఉన్నాము.
ఈ ఎలక్షన్ రిజల్ట్ కోసం అందరూ చాలా క్యూరియస్గా చూశారు కదా. నాకు కూడా ఫుల్ క్యూరియాసిటీ ఉన్నిందనమాట, ఎవరు విన్ అవుతారా, ఎవరికి ఎన్ని సీట్స్ వస్తాయా అని చెప్పేసి. సో ఫైనలీ మీరు అనుకున్న వాళ్ళు విన్ అయ్యారా? కామెంట్ చేయండి. ఇంకా జూన్ 5th అంటే నెక్స్ట్ డే నా బర్త్డే అనమాట. సో డాడీ, మా తమ్ముడు అండ్ మా చెల్లి కాల్ చేశారు, నైట్ కేక్ ఇక్కడే కట్ చేద్దాం, 12కి వచ్చేసేయండి అని చెప్పి. ఇంకా మా ముగ్గురు కోసం ఏం కుక్ చేసుకుంటామని చెప్పేసి పండు నేను ఇక్కడే బిర్యానీ చేస్తాను, మీరు అసలు ఏం చేయొద్దండి ఇంట్లో, వచ్చేసేయండి అని చెప్పింది. సో అందుకే ఇంకా నేను చందు బాబుని తీసుకొని వచ్చేసాం ఆటోలో. మా విద్యా పాపం తిరుపతి నుండి రాగానే వెళ్ళారు car repair చేయించడానికి. ఈవినింగ్ 7:30 అవుతుంది అప్పుడు టైము. అప్పటికి కూడా ఇంకా రాలేదు. ఆఫ్టర్నూన్ తినను కూడా తినలేదంట. బయట ఎక్కడైనా తినే విద్య అని చెప్పినా కూడా ఆ విద్య తినలేదు. సర్లే ఇంకా ఇక్కడికే వచ్చేసి పండు బిర్యానీ చేస్తోంది, ఇక్కడే తిందు అని చెప్పాను. సో చూసారు కదా, మేము వచ్చే టైంకి పండు కిచెన్లో ఫుల్ బిజీగా ఉండింది. ఇంకా నేనేమో నానమ్మ కోసం తిరుపతి శుభమస్తిలో కొన్ని కాటన్ శారీస్ షాప్ చేశాను కదా. ఇంకా వచ్చి రాగానే నానమ్మకి అవి చూపిస్తూ ఉన్నాను. మా నానమ్మకి సామాన్యంగా శారీస్ నచ్చవన్నమాట. ఎంత వెతకాలో మా నానమ్మ కొనాలంటే, ఇంకా మా నానమ్మ షాపింగ్ చేసినా కూడా అలానే ఉంటుంది, వెళ్ళిన వాళ్ళు బలైపోతారు, అంత లేట్ చేస్తుందన్నమాట షాపింగ్లో. అందుకే ఇంకా డౌట్ డౌట్గా చూపిస్తూ ఉన్నాను నానమ్మకి నేను, చూడు నీకు ఏ శారీస్ నచ్చాయో అని చెప్పి. సో వెయిట్లెస్ ఉంటాయి అండ్ కంఫర్టబుల్గా ఉంటాయి కదా కాటన్ శారీస్. అందుకే ఇంకా మమ్మీ ఒక 4 శారీస్ తెచ్చి అని చెప్తే నానమ్మకి 4 శారీస్ తీసుకున్నాము. ఇంకా శారీస్ అలా బయటకు వేయగానే చందు అడుగుతూ ఉన్నిందనమాట, చెప్పు నానమ్మ శారీస్ నచ్చాయా, అందులో ఏ శారీ నీకు బాగా నచ్చింది అని అడుగుతుంటే నాకు అసలు ఏ శారీ నచ్చలేదు అనింది ఫస్ట్లో. ఇంకా దాన్ని మొత్తం చూసి, ఆ ప్రింట్ మొత్తం చూసి, డీటెయిలింగ్గా చూసి, ఆ బ్లౌజెస్ అన్నీ చూసి తర్వాత చెప్పింది, ఆ sky blue colour sari and మెంతి కలర్ శారీ ఉంది కదా, లైక్ ఎల్లో కాకుండా గ్రీన్ కాకుండా పెసర గ్రీన్ అంటారు కదా, ఆ 2 శారీస్ బాగా నచ్చాయంట. మా చెల్లికేమో అటుపక్క బ్లూ కలర్ శారీ బాగా నచ్చిందంట. సో అలా ఇంకా బ్లౌజెస్ తర్వాత శారీస్ అన్నీ డీటెయిల్డ్గా చూసి సరే బాగున్నాయి ఇవి అని చెప్పి ఎత్తిపెట్టుకుంటూ ఉంది. నానమ్మ ఫస్ట్లో నాకు అసలు ఏమీ నచ్చలేదు అంటే షాక్ అయిపోయాను నేను. ఇంత కష్టపడి అన్నీ వెతికి వెతికి మరీ తెస్తే అసలు ఏవీ నచ్చలేదా అనుకున్నాను. తర్వాత అవన్నీ చూసి నాకు ఇది నచ్చింది ఇది నచ్చింది అని చెప్తూ ఉంటే కొంచెం హ్యాపీ అనమాట. ఇంకా నానమ్మ కోసం శారీస్ తెచ్చాను కదా, అవి చూపించడం అయిపోయింది. ఇంకా నా కోసం నేను ఒక డ్రెస్ తీసుకున్నాను, మమ్మీ బర్త్డేకి తీసుకో అని చెప్తూ ఉంటే ఆ డ్రెస్ పండుగ చూపిస్తూ ఉన్నాను ఇక్కడ. నీ హైట్కి అది కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది అది ఇది అని చెప్పి నన్ను కామెంట్ చేసి, ఏం పర్లేదులే నేను ఆల్టరేట్ చేయించుకుంటాను అది ఇది అని చెప్తూ ఉంటే సరే సరే కానీ ఇంకా వెళ్ళి ట్రయల్స్ చూసుకో అని చెప్పి పండు అండ్ చందు నన్ను ఇద్దరు లోపలికి పంపించారు. ఇంకా మేమందరం హాల్లో ఉన్నాం కదా, మా పండు అయితే కిచెన్లోకి వెళ్ళలేక హాల్లోకి రాలేక పాపం కష్టపడుతూ ఉంది. పార్థుతో ఆడుకోవాలనుంది, పాపం ఒక పక్క వంట చేస్తూ ఉంది. సో పార్థు వచ్చాడంటే ఫుల్ వాటితో ఆడుకుంటూనే ఉంటారు మా చెల్లి, నానమ్మ, పండు అందరూ కలిసి.
రాయ్, అక్కడ చూసేది చూడు, పాతు అంటే ఇక్కడ చూడకండి చూడా. పాతు రా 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 రా.
నువ్వే రా.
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 రా రా.
సో చూసారా, వాళ్ళేమో అలా పాతతో ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేనేమో డ్రెస్ ట్రయల్ చేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకొని వచ్చేసాను. నెక్స్ట్ ఇంకా ఇక్కడ లగేజ్ మొత్తం ప్యాక్ చేస్తూ ఉన్నాను, మొత్తం సర్దుతూ ఉన్నాను అనమాట. ఎందుకు అంటే నా తమ్ముడు బెంగళూరు వెళ్తున్నాడు, వాడి బీటెక్ కంప్లీట్ అయిపోయిందనమాట. సో కోర్స్లో జాయిన్ అవ్వడానికి బెంగళూరు వెళ్తూ ఉన్నాడు. వాళ్ళేవో 2 బ్యాగ్స్లో మొత్తం ఇరికించి ఇరికించి పెట్టేశారు. అలాంటి బ్యాగ్స్లో వాడు ఎలా తీసుకెళ్తాడు అని చెప్పేసి ఈ బ్యాగ్లో మొత్తం అన్నీ సర్ది పెడుతూ ఉన్నాను. మళ్ళీ వాడు అసలు ఎన్ని షర్ట్స్ అండ్ ప్యాంట్స్, తర్వాత నైట్ డ్రెస్సెస్ తీసుకెళ్తున్నాడంటే మొత్తం ఒక 50 పేర్స్ ఉంటాయన్నమాట. ఎందుకురా ఇన్ని తీసుకెళ్తున్నావంటే నేను రాను మళ్ళీ కోర్స్ అయిపోయేదాకా అది ఇది అని చెప్పి చెప్తూ ఉన్నిన్నాడు. ఇంకా మా నాన్నమ్మేమో వాడి మీద సెటైర్స్ వేస్తూ ఉన్నింది, ఇంకా రాడ్లే అది ఇది అని చెప్పేసి. సో నీట్గా అవన్నీ సర్ది పెడుతూ ఉన్నాను. ఇంకా నానమ్మ చందు ఏమో మాటలు చెప్పుకుంటూ ఉన్నారు. లిటరలీ నేను కూడా అన్ని డ్రెస్సెస్ పెట్టుకొని వెళ్ళలేదు అప్పుడు, కావాల్సినవి మాత్రమే పెట్టుకున్నాను, మధ్యలో మళ్ళీ వస్తూ ఉంటాం కదా అని చెప్పి. నేను చెప్తూనే ఉన్నాను వాడికి, ఎందుకు ఇన్ని పెట్టుకున్నావు, అమ్మాయిలు కూడా ఇలా పెట్టుకోరు అని చెప్తే నేను మధ్యలో ఎప్పుడు రాను, పెట్టేసే అన్నీ నావి అని చెప్పాడు. సరే అని చెప్పి అన్నీ పెడదాం అనుకుంటే అక్కడ పెట్టినవే కాకుండా ఇంకా కబోర్డ్స్లో చాలా బట్టలు ఉన్నాయి వాడివి. ఇన్ని బట్టలు ఉన్నాయి ఏంద్రా అని చెప్పి అడుగుతూ ఉంటే నానమ్మ ఇంకా చెప్తూ ఉన్నింది, అవేం చూసినాము ఇంకా కబోర్డ్స్లో చూడిపోయి ఎన్ని ఉన్నాయో వాడివి అని చెప్పేసి వాడి మీద కంప్లైంట్స్ చేస్తూ ఉన్నింది నాకు. సో ఫైనలీ డిస్టింక్షన్లో నా తమ్ముడు బీటెక్ కంప్లీట్ చేసి బెంగళూరు వెళ్తున్నాడు కోర్స్ కంప్లీట్ చేయడానికి. సో మీ అందరూ కూడా వాడిని బ్లెస్ చేసి వాడికి ఆల్ the best చెప్పండి. మా బ్లెస్సింగ్స్ అయితే ఎప్పుడూ ఉంటాయి. సో అలా ఇంకా కంప్లీట్ అయిపోయింది నా లగేజ్ ప్యాకింగ్ మొత్తం. I mean మా తమ్ముడి లగేజ్ నేను ప్యాక్ చేసేసాను. సో అంతలో ఇంకా మా చెల్లి కూడా చికెన్ కర్రీ కంప్లీట్ చేసేసింది, పెరుగు పచ్చడి చేసేసింది. ఇంక ఇప్పుడేమో బిర్యానీ చేస్తూ ఉన్నింది. బిర్యానీ చేసాము అంటే ఖచ్చితంగా కొంచెమైనా మాకు చికెన్ గ్రేవీ కావాల్సిందే. పండు అడిగిందనమాట, చికెన్ గ్రేవీ ఓకేనా లేకపోతే ఇంకా ఏమైనా చెయ్యాలా అని చెప్పేసి. లేదు లేదు పండు, చికెన్ గ్రేవీ పెరుగు పచ్చడి చాలు అని చెప్పాను. సో తనేమో ఇంకా వంట చేస్తూ ఉంది. ఇంకా మేమేమో ఎలక్షన్స్ అప్పటికి కంప్లీట్ అయిపోయాయి. సో ఆ న్యూ చీఫ్ మినిస్టర్ సిబిఎన్ గారు విన్ అయిపోయారు. అండ్ నా ఫేవరెట్ పవన్ కళ్యాణ్ గారు కూడా విన్ అయిపోయారు. సో 21/21 వచ్చేసాయి కదా, చాలా చాలా హ్యాపీ అనమాట.
వీడియోలో ఇలా చెప్పొచ్చో చెప్పకూడదో తెలీదు. నాకు హీరోగా కూడా ఇష్టం అండ్ పర్సనల్గా కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా చాలా ఇష్టం. సో నా సపోర్ట్ మాత్రం జనసేనకే ఉండింది. సో మీ సపోర్ట్ ఎవరికో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో అలా చేయకూడదు అనడానికి ఇప్పుడు ఏం లేదు కదా, ఆల్రెడీ ఎలక్షన్స్ అయిపోయాయి. సో ఇప్పుడు మనం రివీల్ చేసినా ప్రాబ్లం ఉండదు అని నా ఒపీనియన్. ఇంకా అంతలో మా విద్య కూడా వచ్చేసాడు. సో మా పాపతో అల్లరి చూడండి ఇక్కడ.
ఇంతవరకు నా దగ్గర ఉండి మీ బాబాయ్ వచ్చేసరికి మీ బాబాయ్ దగ్గర పో.
కావాలంటే వదిలేమ్మా. అయ్యయ్యో.
ఈమెంగా
అయ్యో చేతులు పీకేది చూడా. అయ్యయ్యో.
అయ్యా, సౌండ్ వచ్చేలాగా నవ్వుమే.
అక్కడ చూడా. అవ్వు.
ఇంక పో.
ఇంక పో, నడుచుకొని బొమ్మను.
మే.
చూడు
అదో ఆడ.
పో. చూడు ఎట్లా చూడు, గమ్మున ఉండు పాప. పోతాడే గమ్మున ఉండు.
ఆడ ఆడ ఆడ.
అయ్యో, మరగలేవు కదరా.
ఎంత కష్టం అవుతుంది.
ఏ ఎత్తివే.
పోవచ్చు కదా వాడు.
వాడు చూడు ఏడుస్తాన్నాడు.
9 మంత్స్ అయిపోతుంది, ఇంకెప్పుడు పోయేది?
ఓ అమ్మా, ఎలా పోతా అన్నాడమ్మో.
పోతానల్లే, నువ్వు అన్నందుకే రోషంగా పోతాన్నాడు వాడు.
అబ్బో చూడు.
అయ్యో, పక్కకు తీసుకోమా.
నువ్వు కాలు తీ.
తీసుకుందమ్మా.
మే మే మే.
వాడు ఏడుస్తా అన్నాడు బే.
అయిపోయి.
వాడు పరిగెత్తేవాడు
అయ్యో,
ఏ ఈ పండు.
ఇక్కడ ఎత్తకరాయా స్వామి. వాడు వాళ్ళ బాబాయ్ మీద శివుడి తింటే
దొంగ బాబు
పోద్దామన కొడక.
ఆ?
దా రావా, దా.
ఆహా, ఇంకెందుకు వస్తాడు వాడు?
ఓహో రావా, ఇంతవరకు వస్తుందా?
తీమే తీ, ఏం చేస్తాను చూద్దాము. పాతు వదిలేసిందా పండు?
వస్తావా రావా? వస్తావా రావా? లే లే ఇంకా. లే. మీరు ఆడంటే
రాకుండా ఆడే పడుకొని ఇలా పడుకోబెట్టు.
అదే.
వాడా దొరుకుతున్నాడు బ్యా బ్యా.
అట్లా.
భయం ఎక్కువ. ఏమైనా గట్టిగా సౌండ్ వచ్చినా కూడా భయపడిపోయి వచ్చేస్తాడు.
నీ సౌండ్ చూపి ఒకసారి.
పోతాడా?
పార్థు బాయ్.
బాగుందా? ఇంగరా ఇంగలే ఇంకొద్దు లే ఇంగలే.
సో చూసారా మా పార్థు అల్లరి? ఈ మధ్య చాలా అల్లరి చేస్తున్నాడు వాడు. నన్ను కానీ విద్యాన్ని కానీ సాగర్ని కానీ చందుని కానీ చూశాడంటే ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే. ఎవరి దగ్గర ఉన్నా కూడా ఏడ్ చేస్తాడనమాట వాళ్ళ దగ్గరికి వెళ్ళకుంటే. మొత్తం కంఫర్ట్ జోన్లోనే ఉండాలి వాడికి, వాడికి నచ్చిందే చేయాలంటాడు. సో అలా కొద్దిసేపు వాడితో ఆడుకున్న తర్వాత ఇంకా అంతలో బిర్యానీ రెడీ అయిపోయింది. వేడి వేడి బిర్యానీ, చికెన్ కర్రీ, పెరుగు పచ్చడి అన్నీ అందరికీ ఫేవరెట్ అన్నమాట. సో తినడానికి అన్నీ తెచ్చి పెట్టేసాం. ఇంకా అందరినీ పిలుస్తూ ఉన్నాను అనమాట, రండి రండి అని చెప్పేసి. సో మా చెల్లేమో అప్పుడే స్నానం చేసుకొని వచ్చింది. నేను రెడీ అయ్యేసి వస్తాను, 2 మినిట్స్ ఉండు అని చెప్పింది. ఇంకా విద్యాన్ని రమ్మని పిలుస్తూ ఉంటే అందరు రాని వస్తాను అని తను ఒక పక్క, చందుని పిలుస్తూ ఉంటే అందరు కూర్చొని నేను కూడా వస్తాను అని తను ఒక పక్క చెప్తూ ఉన్నింది. ఇంకా నానమ్మ డయాబెటిక్ కాబట్టి నానమ్మ కోసం సంగటి చేసింది. సో నానమ్మకి సంగటి పెట్టించేసాను. ఇంకా వంశీ కూడా అప్పుడే బయటకు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో ఏదో కాల్ మాట్లాడేసి వచ్చేసాడు. సరే రండ్రా తిందురు అని చెప్తే వాడు కూడా సేమ్ డైలాగ్, అందరూ రాని నేను కూడా వస్తాను అని చెప్పేసి. సో నేనేమో ఇంకా అందరూ వస్తే పెట్టించేసి నేను కూడా తిందామని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. సో ఫైనలీ ఇంకా అందరికీ పెట్టించేసాను. వేడి వేడి చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, పెరుగు పచ్చడి, ఆసమ్ కాంబినేషన్. నా చెల్లి చాలా అంటే చాలా యమ్మీగా చేసింది, టేస్టీగా ఉన్నిందనమాట. సో అందరినీ వీడియో తీస్తూ ఉంటే ఇక్కడ నా తమ్ముడు చూసారా, హ్యాండ్ ఇట్లా అడ్డం పెట్టుకొని ఉన్నాడు, నన్ను తీయొద్దు అన్నట్టు. సో మేమందరం తింటూ ఉన్నాం. ఇంకా బాబుని పండు తీసుకొని ఉంది. సో నానమ్మ ఫాస్ట్గా తినేస్తే తర్వాత తింటాను నేను, నేను ఎత్తుకుంటానులే విని మీరు తినేసేయండి అని చెప్పేసి తను ఎత్తుకునింది. సో ఫైనల్లీ మేము తినేసిన తర్వాత పండు కూడా తినేసింది. ఇంకా మా తమ్ముడు చూసారా, ఇంకా ఏవో కొన్ని ఉంటే అవి సర్దుకుంటూ ఉన్నాడు. ఇంకా అంతే, అందరం తినేసిన తర్వాత పైకి వచ్చి పడుకునేసాం. కొద్దిసేపు ఉన్న తర్వాత కేక్ కట్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదాం, ఇంట్లో ఎవరు లేరు కదా అనుకున్నాము. సో కొద్దిసేపు అలా ఉన్నామో లేదో ఫుల్ వర్షం పడిపోయింది, అందరం మళ్ళీ కిందకి వెళ్ళిపోయాము. So that's it for the vlog. ఇంక ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. Until my next video, bye.